Goda Devi తన విల్లిపుత్తూరు గ్రామాన్నే వ్రేపల్లెగా తలుచుకుని, ఓ అత్త, నీ కూతుర్ని నిద్రలేపలేదేమీ అని అత్తకి కూడా బోధ చేసింది గోదమ్మ. సుఖం కోరుకునేటటువంటి వారు ఎప్పుడూ కూడా సాధనా మార్గంలో ముందుకు వెళ్ళడం జరగదు.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. 84 లక్షల జీవరాశులు అని అంటారు. వీటిలో ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. మరి ఇలా ఈ మనిషి రూపాన్ని ధరించిన తర్వాత ఈ జీవుడు ఎలా తరించిపోవచ్చు, ఎలా ముక్తిని మోక్షాన్ని పొందవచ్చు, చాలా సులువుగా మనందరికీ అర్థమయ్యే రీతిలో తిరుప్పావై అంటూ 30 పాసురాలు అందించి తాను ముక్తిని మోక్షాన్ని పొంది మనకి కూడా ఒక మార్గాన్ని చూపించింది Andal తల్లి. ఈరోజు 12వ పాసురం గురించి తెలుసుకుందాం.
கனைத்திளம் கத்தெருமை கன்று கிறங்கி நினைத்து முலை வழியே நின்னு பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செத்தா மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ஏலோரெம்பாவாய்.
12వ రోజు శ్రీకృష్ణుడి ప్రియమిత్రుడైన శ్రీదాముని చెల్లెలుంది, ఆమెను నిద్రలేపుతూ ఉన్నది Goda Devi. ఈ విషయం స్పష్టంగా గోదమ్మ చెప్పదు కానీ మిగిలినటువంటి అనేకమైన ఆధారాలను అనుసరించి శ్రీదాముని సోదరి అని పండితులు నిర్ధారించి చెప్పారు. ఎనుములు అంటే గేదెలు తమ లేగదూడల్ని తలుచుకుని వాటి మీద ఉన్న ప్రేమతో పాలు ధారగా వర్షించేస్తూ ఉన్నాయట. పాలధారల కారణంగా పెరడంతా చిత్తడిగా అయింది, బురద బురదగా అయింది. అయినా సరే ఆ బురదలో నువ్వు నిద్రలేవలేదు కదా, నిన్ను మాతో తీసుకెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం మాకు ఇష్టం లేదని నీ ఇంటికి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ జారిపోకుండా వచ్చాం. తీరా ఇక్కడ దాకా వచ్చేటప్పటికి ఏం జరిగింది, పైనుంచి మంచు పడుతూ ఉంది, తలలు తడుస్తున్నాయి, నేల మీద బురదలో మా కాళ్ళు ఇరుక్కుపోతూ ఉన్నాయి.
నిన్ను తలుపు తట్టి లేపుదామంటే కాళ్ళు జారిపోతున్నాయి. అందుకని నీ గుమ్మానికి ఉన్నటువంటి కమ్మి ఉందే, దాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని నిన్ను నిద్రలేపుతున్నాము. త్వరగా లేచి శ్రీకృష్ణుని సేవకి తరలిరావమ్మా అని నిద్రలేపుతూ ఉన్నారు గోద. గోదతో పాటు వచ్చినటువంటి చెలులు ఇంకా నిద్రలేచి తమతో పాటు శ్రీకృష్ణుడి సేవకి రానటువంటి చెలిని, మేము నిన్ను నిద్రలేపుతూ చేస్తున్న పనేమిటి అంటే రావణుణ్ణి సంహరించినటువంటి రామచంద్రుని యొక్క కీర్తన చేస్తున్నాం. మేము కీర్తన చేస్తూ ఉంటే నువ్వు కూడా నీ పెదవి కలిపి మాతో పాటు ఆ కీర్తనలో పాల్గొనాలి కదా. నువ్వెందుకు ఇంకా పాల్గొనడం లేదు? నీవు కూడా లేచి వచ్చినట్టయితే లోకానికంతా మేలు కలుగుతుంది కదా, లేచి రావమ్మా అని కీర్తిస్తూ ఉన్నారు, నిద్రలేపుతూ ఉన్నారు Goda Devi మరియు ఆవిడతో పాటు తోడు వచ్చిన ఇతర చెల్లులు. వీరి ఇంటి ముందు గేదెలు అంటే బర్రెలు, ఎనుములు ఉన్నాయి చాలా. అంటే ఆవులతో పాటు ఈ ఎనుముల పాడి కూడా ఉన్నది. నిజం చెప్పాలంటే వడమదురై అంటే ఉత్తర మధురలో బృందావనంలో మనకి ఈ గేదెలు ఉన్నట్టుగా ఎక్కడా దాఖలాలు లేవు, ఆధారాలు లేవు. కానీ Goda Devi తన విల్లిపుత్తూరు గ్రామాన్నే రేపల్లెగా తలుచుకుని ఈ సంకీర్తన చేస్తూ ఉంది గనక విల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఈ గేదెలు ఆవిడికి బృందావనంలో కూడా ఉన్నట్టుగా ఒక ఊహ కలిగితే కలిగి ఉండవచ్చు. ఈ గేదెలన్నీ అక్కడ నిలబడి ఉన్నాయి. అవి పాలు చేపుకొచ్చాయి. ఎప్పుడు చేపుకొస్తాయి? దూరంగా ఉన్నటువంటి లేగదూడ తల్లి దగ్గర పాలు తాగాలని అరవగానే ఆవులు కానీ గేదెలు కానీ వేటికైనా వెంటనే పాలు చేపుతాయి. గేదె దూడ దూరంగా కట్టేస్తుంది, దానిని విప్పి పాలు తీయడానికి ఎవరూ రావడం లేదు. ఎందుకు అంటే శ్రీరాముడు వెళ్ళి కృష్ణుడి దగ్గరే ఉండిపోయాడు. ఈ శ్రీరాముడు అక్కడ ఉండిపోయి అతడి సేవ చేసుకుంటూ తన గృహకృత్యాలు కూడా మర్చిపోయాడు. ఇంటికి రావాలి, తెల్లవారు సమయం అవుతూ ఉన్నది, ఇంకా కొద్దిసేపట్లో తెల్లవారుతుంది. జంతువులన్నీ కూడా ఆహారం కోసం బయలుదేరుతూ ఉంటాయి. ఈ సమయంలో మా ఇంట్లో ఉన్నటువంటి లేగదూడలకి కడుపు నిండేటట్టుగా పాలిచ్చేందుకు తల్లి దగ్గరికి వదలాలి అన్న సంగతి మర్చిపోయాడు. శ్రీరాముడు మర్చిపోయాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి లేగదూడలకు ఆకలేస్తుందే, ఆ ఎనుములకి పిల్లలకి పాలివ్వాలనేటటువంటి ఊహ కలిగి పాలు చేపుకొస్తాయే, ఆ దాంతో ఆ పెరడంతా కూడా ఆ మట్టిలో ఈ పాలు పడి బురద బురదగా అయిపోయింది. అందులోనూ గేదె పాలు చిక్కగా ఉంటాయి, కొంచెం ఇది కూడా ఉంటుంది, వెన్న కూడా ఎక్కువ ఉంటుందేమో. ఈ బురదలో పడి కాళ్ళు జారుతున్నాయట.
మామూలు బురద వేరు, నూనెతో కలిసిన బురద వేరు. ఈ నేతితో కలిసినటువంటి బురదతో, వెనతో కలిసిన బురదతో కాళ్ళు జారుతూ ఉన్నాయి. అయినా సరే ఈవిడ్ని పిలుచుకెళ్ళడానికి వచ్చారు. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఒక పాసురంలో అత్త కూతుర్ని లేపుతూ, ఓ అత్త, నీ కూతుర్ని నిద్రలేపలేదేమీ అని అత్తకి కూడా బోధ చేసింది గోదమ్మ. ఇక్కడ చెలితో పాటుగా సోదరుణ్ణి గురించి కూడా గుర్తు చేస్తోంది. ఎంత కృష్ణ భక్తి ఉంటే మాత్రం ఇంటికి వచ్చి నిత్యకృత్యాలు చేయవద్దా? శరీరధారులైనటువంటి వారందరికీ ఎంతటి భగవదనుభూతి ఉన్నా నిత్యకృత్యాలు, శరీర ధర్మాలు నిర్వర్తించవలసిన అవసరం ఉంది. ఎవరైతే అరణ్యాలకు వెళ్ళిపోతారో, తపస్సులో నిమగ్నమైపోతారో, సమాజంలో ఉండకుండా ఉంటారో, ఒక కప్పు కింద నివాసం చెయ్యరో అటువంటి వాళ్ళకి ఈ గృహ బాధ్యతలు, సమాజం పట్ల బాధ్యత ఉండవు. కానీ ఉంటున్నటువంటి వారందరూ కూడా, ఇంటి పట్టున ఉన్న వాళ్ళందరూ కూడా తమ బాధ్యతలు నిర్వర్తించాలి. నేను భగవదనుభూతిలో ఉన్నాను, నాకు భక్తి ఎక్కువ, నిరంతరం పూజలోనే ఉంటాను, లేదా దేవుడి సాన్నిధ్యంలోనే ఉంటాను, లేదా గురువుగారి కాళ్ళ దగ్గరే ఉంటాను అన్నట్టయితే అది సమాజానికి మంచి ఆదర్శం కాదు. తన ధర్మాన్ని తాను నిర్వర్తించాలి. కనుక ఇక్కడ కూడా ఈవిడ గుర్తు చేస్తోంది అదే. ఈవిడ లేవలేదా, Goda Devi లేవలేదా, తన కాలకృత్యాలు నిర్వర్తించుకుని స్నానం చేసి, మామూలు స్నానం చేసి అక్కడికి వెళ్ళి జ్ఞాన స్నానానికి బయలుదేరలేదా? శ్రీరాముడికి ఏమైంది, శ్రీరాముడి సోదరికి ఏమైంది? వాళ్ళు కూడా తమ కర్తవ్యాన్ని, విద్యుక్త ధర్మాలని నిర్వర్తించాల్సిన అవసరం ఉంది కదా. అందుకని అది గుర్తు చేస్తూ, అయినా గురువైనటువంటి వాడు తన శిష్యులు ఏదైనా పొరపాట్లు చేస్తే సాధనలో సరిదిద్దవలసిన అవసరం ఉంది కనుక తాను సరిదిద్దడానికి వచ్చి నిద్రలెమ్మంది. నిద్రలెమ్మని చెప్పినప్పుడు తలుపు కొట్టాలంటే కాలు జారుతోంది గనక గుమ్మం తలుపులు ఇలా పట్టుకుంది. అంటే భగవంతుడి వాక్యం అనేటటువంటి ఆధారాన్ని మనం పట్టుకున్నట్టయితే ఎక్కడైనా సరే కాలు జారిపోయేటటువంటి పరిస్థితిలో కూడా అది నిలదొక్కుకోవడానికి మనకి ఆసరా ఇస్తుంది. కాలికి ఆధారం లేనప్పుడు చేతినైనా ఆధారం చేసుకోవాలి. ఈ భగవద్వాక్యాలన్నవి మనకు ఆ విధంగా ఆధారాన్ని కలిగిస్తాయి. అలా కలిగిస్తూ ఉండి ఎవరిని పాడుతున్నది ఈవిడ? రావణుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రమూర్తిని గురించి పాడుతూ ఉంది. ఇంతకుముందు ఒక పాసురంలో కుంభకర్ణుణ్ణి ఓడించినప్పుడు ఆ నిద్ర వచ్చి నీ దగ్గర చేరిందా అని అడిగింది మామ కూతుర్ని. మరి పరిహాసం కదా, ఆ పరిహాసం ఆడేటప్పుడు మామ కూతురు గనక పరిహాసంగా కుంభకర్ణుడి నిద్ర నీ దగ్గరికి చేరింది అంది. ఇక్కడ శ్రీరాముడి సోదరి పరిహాసం ఆటల్లా వ్యంగ్యంగా అంటోంది, ఏం నీకు వినపట్టలేదా, మేము మాట్లాడుతూ ఉన్నాం కదా, మేం పాటలు పాడుతూ ఉన్నాం కదా. కుంభకర్ణుడి వధ అయిన తర్వాత వచ్చేటటువంటిది రావణ వధ. ఇక్కడ రావణాసురుని సంహరించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు అని చెప్పడం ఏమిటి కారణం అంటే, రావణాసురుడు 10 తలలు గలవాడు.
10 తలలు దేనికి సంకేతం? నిజంగా ఎక్కడన్నా మనిషి 10 తలలు ఉంటాయండి? రాక్షసులకు ఉన్నట్టుగా మనకి సంకేతంగా చెప్పారు. రావణుడు ఆ దురాలోచనలు చేసినప్పుడు 10 తలలు ఉన్నాయే తప్ప మిగిలిన సమయాల్లో ఒక్క తలతో ఉన్నట్టే మనం చూస్తూ ఉన్నామే. ఏమిటంటే ఇవన్నీ ప్రతీకంగా చెప్పేవి. ఎలాగంటే మాట మార్చేవాళ్ళని ఏమంటారండి? వాడికి 2 నాలుకలు ఉన్నాయంటారు. 2 నాలుకలు ఉంటాయా? ఇక్కడ మాట్లాడింది ఒకటి, అక్కడ మాట్లాడింది ఒకటి. కొమ్ములు మొలిచాయా అంటారు. ఎవరికి కొమ్ములు మొలవల, కొమ్ములు కనపడవు. అయినా సరే ఎందుకంటామంటే ప్రతీకాత్మకంగా చెప్తున్నాం. అలాగే రావణుడికి 10 తలలు ఉన్నాయి అంటే 10 ఇంద్రియాల యొక్క ప్రకోపానికి సంకేతం రావణుడు. ఏమిటి 10 ఇంద్రియాలు? 10 జ్ఞానేంద్రియాలు, 10 కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలంటే కన్ను, చెవి, ముక్కు, నోరు, నాసిక. దేన్నైనా మనం ఆస్వాదించాలంటే వీటి వల్లే ఆస్వాదిస్తాం. కంటితో చూస్తాం, చెవితో వింటాం, చేత్తో ముట్టుకుంటాం, ముక్కుతో వాసన చూస్తాం, నాలుకతో రుచి చూస్తాం. ఇంతకు మించింది ఇంకోట్లేదు. అలాగే ఇవన్నీ చేయడానికి పనికొచ్చేటటువంటి కర్మేంద్రియాలు ఉన్నాయి. ఈ కర్మేంద్రియాలేవి? చేతులు, కాళ్ళు, నాలుక. ఇక్కడ ఆహారం తినడానికి, అక్కడ మాట్లాడడానికైతే నాలుక, ఇంకా మనకి విసర్జక అవయవాలు, ఇవి కలిపి మొత్తం 10 ఇంద్రియాలు. ఈ 10 ఇంద్రియాల యొక్క ప్రకోపం రావణుడి యొక్క 10 తలలుగా సంకేతించి చెప్పారు. ఎప్పుడైతే ఈ 10 తలలు ఉత్తముడైనటువంటి బుద్ధిమంతుడైనటువంటి రాముడు అతన్ని బాణం వేసి కొట్టాడో అప్పుడు ఈ 10 తలలు కూడా లేకుండా పోవడం జరిగింది. ఆ సంగతి చెప్తున్నాం. ఇప్పుడు నువ్వు నిద్రపోతున్నావంటే అర్థమేమిటి? నీ సుఖాన్ని అపేక్షిస్తూ ఉన్నావు. సుఖం కోరుకునేటటువంటి వారు ఎప్పుడూ కూడా సాధనా మార్గంలో ముందుకు వెళ్ళడం జరగదు. సాధనలో కూడా సుఖం ఉంటుంది, కానీ ఆ సుఖం శరీరావయవాలకు సంబంధించిన భౌతిక సుఖం కాదు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కాక వీటికి పైన ఉండేటటువంటి మనసు అనే 11వ ఇంద్రియం, ఇవి కాకుండా వాటిపైన ఉండే ఆత్మకి సంబంధించినటువంటి సుఖం ఉందే, అది కలిగిస్తూ ఉంటుంది సాధన. దాన్నే ఆనందం అంటాం. ఈ సుఖం అన్నది ఉంటుంది, పోతుంది, ఆనందం శాశ్వతమైనది కనుక దాని గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. మాకు చల్లదనాన్ని కలిగిస్తూ అలసట తీర్చుతూ పైనుండి మంచు పడుతోంది అంటే ఆచార్యుల యొక్క జ్ఞానబోధలు మా మీద వర్షిస్తూ ఉన్నాయి అని చాలా సంకేతంగా చెప్తూ ఈ నిద్రిస్తూ ఉన్నటువంటి ఒక చెలిని, అనగా ఒక ఆళ్వారుని భగవదనుభూతిలో తన్మయత్వం చెంది బాహ్య స్పృహ లేకుండా ఉన్నటువంటి ఒక ఆళ్వారుని నిద్రలేపుతూ ఉన్నది Goda Devi. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
స్వస్తి.